భూమి వదులవ్వడము, పైన పూత ఎక్కువ వచ్చినా ఫ్లవరింగ్ నిలబడాలన్నమాట. నిలబడితేనే కింద ఊడగలు బాగా. Praanya యూజ్ చేయడం వల్ల అది నిలబడి కాయ సైజు పెరిగితే మనకు క్వాంటిటీ పెరుగుతుంది మేడం, అవుటన్ పెరుగుతుంది. సో దానివల్ల రేట్ కూడా బాగా వస్తుంది. ఇంతకుముందు టూ ఏకర్స్కి సిక్స్ టన్స్ అయ్యేది. ఇది Avani Sudhi Praanya వాడినాక ఒక టన్ను పెరిగింది మేడం, సెవెన్ టన్స్ అయింది ఇప్పుడు టూ ఏకర్స్. కాయ సైజు కూడా బాగా వస్తుంది మేడం. మొక్క ఫుల్ ఆరోగ్యంగానే ఉంది. చెట్లు చనిపోవడం తక్కువైంది. నార్మల్గా అయితే ఫోర్ బ్యాగ్స్ వేసేవాడు మేడం ఎకర్కి, ఇప్పుడు టూ బ్యాగ్స్ వేస్తున్నాం.
ఎకరానికి. అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Avani Sudhi, Praanya, Cheeto వాడిన రైతుల అనుభవాల్ని మీరు నేరుగా తెలుసుకోవచ్చు. ఈ రోజు మనం రేగాటిపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు ఉపేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఉపేందర్ రెడ్డి గారు గత సంవత్సరం నుంచి Avani Sudhi ప్రాణ్యాన్ని వేరుశనగ పంటకి వాడడం జరిగింది. వేరుశనగ పంటకి వాడడం వలన ఆయన గమనించిన తేడాలేంటి, బలం మందులు ఎంతవరకు తగ్గాయి అనేది మనం ఇప్పుడు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. మీరు గత సంవత్సరం నుంచి Avani Sudhi Praanya వేరుశనగకి పంటకి వాడారు కదా, మీరు పంటలో ఎటువంటి తేడాలు గమనించారు?
అవును మేడం. పంటలో క్రాప్ ఈల్డింగ్ ఎక్కువ ఉంది మేడం. కలరు, కాయ సైజు బాగుంది. ఇంతకుముందు టూ ఏకర్స్కి సిక్స్ టన్స్ అయ్యేది. ఇది Avani Sudhi Praanya వాడినాక ఒక టన్ను పెరిగింది మేడం, సెవెన్ టన్స్ అయింది ఇప్పుడు టూ ఏకర్స్కి.
అంటే రెండు ఎకరాల మీద మీకు ఒక టన్ను పది క్వింటాలు ఎక్కువ వచ్చింది.
టన్ను పెరిగింది, పది క్వింటాలు ఎక్కువ.
దానివల్ల మీకు బలం మందులు వాడకం పెంచారా తగ్గించారా
బలం మందు తగ్గించాం మేడం. నార్మల్గా అయితే ఫోర్ బ్యాగ్స్ వేసేవాడు మేడం ఎకర్కి, ఇప్పుడు టూ బ్యాగ్స్ వేస్తున్నాం.
ఎకరానికి? ఇప్పుడు చాలా మంది బలం మందులు తక్కువ చేస్తే పంట వస్తుందో రాదో అన్న భయం ఉంటది కదా, సో ఆ భయం తగ్గించవచ్చు అంటారా?
ఆ భయం ఏం అవసరం లేదు, తగ్గించచ్చు మేడం.
Avani Sudhi వాడడం వల్ల భూమిలో ఏమైనా తేడాలు అనిపించిందా?
భూమి వదులవ్వడము, సాయిల్ లూజ్ ఉంటేనే మనకు ఊడగలు ఈజీగా దిగుతాయి. పైన పూత ఎక్కువ వచ్చినా ఫ్లవరింగ్ నిలబడాలన్నమాట. నిలబడితేనే కింద ఊడగలు బాగా. Praanya యూజ్ చేయడం వల్ల అది నిలబడు. కాయ సైజు పెరిగితే మనకు క్వాంటిటీ పెరుగుతుంది మేడం, అవుటన్ పెరుగుతుంది. సో దానివల్ల రేట్ కూడా బాగా వస్తుంది. అది అబ్జర్వ్ చేశాకే మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ దీనికి యూజ్ చేస్తున్నాం మేడం.
సో ఆ రెండు ఎకరాలు మంచిగా అనిపించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం త్రీ ఏకర్స్కి వాడుతున్నారు.
దీనికి త్రీ ఏకర్స్కి యూజ్ చేస్తున్నాం. అవును, ప్రజెంట్ ఉన్న క్లైమేట్కి అయితే ఇప్పుడు వచ్చిన ఈల్డింగ్ చాలా ఎక్కువే. నార్మల్గా వేరుశెనగకి thirty two to forty degrees వరకు ఓకే మేడం, సరిపోతుంది. ఆ కండిషన్లో ఉంటే బాగున్నట్టు. సో మనకు ప్రొడక్షన్ ఈల్డింగ్ కూడా బాగా వస్తుంది అనమాట. పురుగు కూడా కొంచెం తగ్గుతుంది. బట్ ఈ సంవత్సరం క్లౌడీగా ఎక్కువ ఉంది, సో అందువల్ల కూడా కొంచెం ఎఫెక్ట్ వస్తుంది, పురుగు ఎక్కువ పడ్డము.
మరి అలాంటి వాతావరణాన్ని తట్టుకునిందా?
తట్టుకుంది మేడం,
ఇప్పుడు ఇదే టైంలో మనతో పాటు వేసిన వేరుశెనగ చేలకి దీనికి ఏమైనా తేడా ఉందా?
కొంచెం డిఫరెన్స్ ఉంది. అదే ఇప్పుడు కే సిక్స్ ఉంది కదా మేడం, దాంట్లో చెట్లు చనిపోవడం తక్కువైంది వేరే వాటితో పోలిస్తే. వాడిన దానికి వాడిన దానికి రెండింటికి పోలిస్తే మన దాంట్లో చెట్లు చనిపోవడం కొంచెం తక్కువ మేడం.
ఇది ఏం రకం?
ఇది ట్యాగ్ సెవెంటీ త్రీ మేడం. ఈ రకం ఇక్కడ మన ఏరియాలో అంటే నేను ఒక్కనే వేసాను మేడం ఫస్ట్ టైం.
ఓకే. Avani Sudhi గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు రైతులకి?
శుద్ధి వాడడం వల్ల మేలే, ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది, టోటల్ అవుట్పుట్ బాగుంటుంది. ఆల్రెడీ ఒకటి యూజ్ చేశాను కాబట్టి మళ్ళీ ఇప్పుడు రిజల్ట్ చూసాకే మళ్ళీ ఇది దీన్ని యూజ్ చేశాను.
Thank you.